ఈ ర్యాలీలో పాల్గొన్నటువంటి మనందరి ప్రజా నాయకుడు, మన అందరికీ ప్రియమైన నాయకుడు కందికుంట వెంకట ప్రసాద్ అన్న గారికి, అదేవిధంగా పార్థసారథి అన్న గారికి, పవన్ కుమార్ రెడ్డి గారికి, మిగిలిన నా తోటి నాయకులకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, రైతు సోదరులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు కేవలం పద్నాలుగు నెలల కాలంలో చంద్రబాబు నాయుడు చెప్పింది చెప్పినట్టు చేసి చూపించేటువంటి వ్యక్తి అని మరొక్కసారి నిరూపించుకున్నారు. కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి సహకారంతో, మిత్రపక్షమైనటువంటి జనసేన పవన్ కళ్యాణ్ యొక్క సహకారంతో ఈ రోజు సూపర్ సిక్స్ లో అన్ని ఆల్మోస్ట్ పూర్తి చేసి రేపు స్త్రీ శక్తి పేరిట మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని కూడా రాష్ట్ర వ్యాప్తంగా కల్పిస్తున్నారంటే ఇది ఈ ప్రభుత్వం యొక్క తీరు, ఈ ప్రభుత్వం ప్రజల పట్ల ఆలోచించేటువంటి ఆలోచన. ఈ రోజు ప్రజలారా ఒక్కసారి ఆలోచించండి. పులివెందుల ఎన్నికలు జరిగాయి, నిన్న చూశారు. ఒంటిమిట్ట, పులివెందుల రెండు కూడా మనమే గెలుచుకున్నామంటే ప్రజలు ఎంత కక్ష కట్టి ఉన్నారో ఈ వైసీపీ ప్రభుత్వం మీద ఒక్కసారి ఆలోచించుకోండి. Why not one seventy five అని జగన్మోహన్ రెడ్డి అన్నాడు. ఈ రోజు మేమన్నాం పులివెందుల మాది, పులివెందుల గడ్డ మూడ కూడా వచ్చే కాలంలో ఎమ్మెల్యే సీటును కూడా ఎగరేస్తామనేసి ఈ రోజు ఈ కదిరి సభ నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజేస్తున్నాం. అందుకోసమే ఈ రోజు చూస్తే వందలాది వేలాది రైతులు ఈ రోజు అన్నదాత సుఖీభవ తీసుకున్నటువంటి కృతజ్ఞతను ఈ ర్యాలీలో చూపించినాటికి అన్నగారి ఒక్క పిలుపుతో వేలాది మంది తరలి వచ్చారంటే రైతులందరికీ కూడా పేరు పేరున నిజంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, రైతే రాజు. ఏ రోజుకైనా సరే ఏ ప్రభుత్వాలైనా రైతునే ఎప్పటికి కూడా ముందుకు తీసుకెళ్ళాలి. అప్పుడే మనందరికీ కడుపుకు తినడానికి గింజలు దొరుకుతాయి. అందుకే అన్నదాత సుఖీభవ పేరుతో కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి నిధులతో కలిపి ఇరవై వేల రూపాయలు సంవత్సరానికి ఇస్తూ మొదటి విడతలో ఏడు వేల రూపాయలు ఇచ్చారు. రైతుకు ఇంకా ఎన్నో చంద్రబాబు నాయుడు గారు చేసి రైతుని ముందుకు తీసుకెళ్తారు. ఈ ఐదు సంవత్సరాల్లో నిజంగానే ఈ ఆంధ్ర రాష్ట్రంలో రైతు రాజుగా వెలుగొందుతాడు అని తెలియజేస్తున్నాం.